కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు హైడ్రా పేరుతో హైదరాబాద్ అంతా ధ్వంసం చేసే ప్రక్రియ మొదలుపెట్టిండు. brs party మేము అక్రమ కట్టడాలకు, అక్రమ నిర్మాణ కూల్చివేతలకు వ్యతిరేకం కాదు. కానీ హైడ్రా యొక్క విధి విధానాలు ఏంటి, అసలు హైడ్రా యొక్క లక్ష్యాలేంటి ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. హైడ్రా కమిషనరు 3 సార్లు ప్రెస్ మీట్ పెట్టి 3 రకాల ఆన్సర్లు చెప్పిండ్రు. అసలు ప్రజలకు ఏం చేయాలనో, ప్రభుత్వం ఎట్లా చేయాలనో ఒక క్లారిటీ, ఒక విధి విధానాలు, మార్గదర్శకాలు లేకపోవడం నిజంగా కూడా చాలా సిగ్గుచేటు. అంటే హైడ్రా పేరు మీద హైదరాబాద్ అంతా కూడా కూల్చేటువంటి ఒక కుట్ర మొదలైందని చెప్పొచ్చు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే అక్రమ నిర్మాణాలు ఎన్ని ఉన్నాయి, అక్రమ నిర్మాణాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, అది ఏ ప్రాతిపదికన తీసుకుంటున్నారు, మీ దగ్గర ఉన్నటువంటి లిస్ట్ ఏంటి, అసలు మీ దగ్గర వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి, ఎవరెవరికి నోటీసులు ఇచ్చిండ్రు, ఎవరెవరికి ఇయ్యదలుచుకున్నారు, ఎవరెవరి కూల్చదలుచుకున్నారో ప్రజల ముందు ఉంచాలి. అంతేగాని బడాబాబులకు ఒక న్యాయం, బడుగు బలహీన వర్గాలకు, పేదలకు, నిరుపేదలకు మరొక న్యాయం అని అంటే ఇది ప్రభుత్వం పూర్తిగా నిష్పక్షపాతంగా చేయాలి తప్ప పక్షపాతంగా చేయొద్దు అనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకనంటే మహబూబ్ నగర్ జిల్లాలోనేమో 75 ఎస్సీ కుటుంబాలకు రాత్రికి రాత్రి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అక్రమంగా పేదల ఇళ్లను కూల్చివేసిండ్రు. ఇలా వారం రోజులు వర్షం పడితే కనీసం వాళ్లకు ఈ ప్రభుత్వం నుంచి ఎలాంటి సాయం కూడా ఇయ్యనటువంటి పరిస్థితులు కూడా మనం చూసినాం. హైదరాబాద్ లో ఉన్నటువంటి FTL కానీ, బఫర్ జోన్ కానీ, హిమాయత్ సాగర్ కానీ, గండిపేట చెరువు కానీ, వాటికి ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఫామ్ హౌస్ బడా నాయకులకు, రాజకీయ నాయకులకు, పెట్టుబడిదారులకు, ఇండస్ట్రియలిస్టుకు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకేమో నోటీసులు ఇచ్చి 15 రోజులు, 20 రోజులు, నెల రోజులు మీకు అవకాశం ఇస్తున్నాం, ఈ లోపట మీరు సర్దుబాటు చేసుకోవాలనేటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడమే దేనికి ప్రాతిపదిక ఈ ప్రభుత్వం ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. 1956 నుంచి తీసుకుంటారా, లేకుంటే కాసు బ్రహ్మానంద రెడ్డి నుంచి మొదలు పెట్టుకుంటే నీలం సంజీవ రెడ్డి ప్రభుత్వ ప్రాతిపదికన తీసుకుంటారా, లేకుంటే ఎన్టీ రామారావు ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అక్రమ నిర్మాణాలు, లేకుంటే లేఅవుట్ల మీద వచ్చినటువంటి ప్రాతిపదికన తీసుకుంటారా, లేకుంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఆ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి నిర్మాణాల మీద ఆ ప్రాతిపదికన తీసుకుంటారా, లేకుంటే రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి నిర్మాణాలు, అక్రమ నిర్మాణాల మీద ఆ ప్రాతిపదికన తీసుకుంటారా? ఈ సమైక్య రాష్ట్రానికి చివరి ముఖ్యమంత్రి అయినటువంటి మీ పార్టీ కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అక్రమ నిర్మాణాలు, అక్రమ లేఅవుట్ల మీద జరిగిన ఏ ప్రాతిపదికన ఈ ప్రభుత్వము అక్రమ నిర్మాణాలను అసలు వాటిని లిస్టు తయారు చేసింది. ఏ ఏ ప్రాతిపదికన కూలగొడుతుందో ప్రజల ముందుంచి చేయాల్సినటువంటి అవసరం ఉంది. రోడ్ల మీద ఉన్నటువంటి పేదవాళ్ళు, టిఫిన్ సెంటర్లు, టీ స్టాల్స్, వాళ్ళు రోజు పొట్టకూటి కోసం చేసుకుంటున్నటువంటి రోడ్ల మీద చిన్న చిన్న షెడ్స్ వేసుకొని ఉన్నటువంటి వాళ్ళను అక్రమంగా మానవీయత కూడా లేకుండా అసలు కూల్చివేసి ధ్వంసం చేసి వాళ్ళ జీవితాలు బుగ్గుపాలు చేస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వాలి. అంటే హైడ్రాకు ఒక క్లారిటీ లేదు అని మాకు అర్థమైతే ఉన్నది. ఇప్పటికైనా హైడ్రాకు ఒక క్లారిటీ, ఒక ప్రతిపాదికన, ఒక లక్ష్యము, ఒక లక్ష్య సాధన కోసం పని చేయాలి. వాటన్నిటిని కూడా ప్రజల ముందుంచి వాటి కార్యక్రమాలు చేయాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాం.